గుంటూరు జిల్లాలోని రెడ్డి కాలేజ్ గ్రౌండ్ గంజాయికి అడ్డగా మారిందంటూ ఆరోపణలు వస్తున్నాయి. దీంతో నల్లపాడు పోలీసులు నిన్న తనిఖీలు నిర్వహించారు. గంజాయి సేవిస్తున్న ఏడుగురిని అదుపులోకి తీసుకున్నామని DSP Bhanodaya తెలిపారు. మరో నలుగురి కోసం గాలింపు చర్యలు చేపట్టామని చెబుతున్నారు. నిందితుల నుంచి మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులకు Lambasingi, అరకు, ఒరిస్సా ప్రాంతాల గంజాయి సప్లయర్స్తో లింకులున్నట్లు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
All print and electronic media పర్సన్స్కి ఈరోజు రెడ్డి పా రెడ్డి కాలేజ్ ఏదైతే మిర్చి యార్డ్ వెనుకన అబాండెండ్ రెడ్డి కాలేజ్ ఉందో, ఆ రెడ్డి కాలేజ్ ఓపె ఆ రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్లోని కొంతమంది ఒక వారం రోజుల క్రితం గాంజాని కన్జ్యూమ్ చేస్తూ నాకు రైడ్కి వెళ్ళిన ఎస్ఐ మహేష్ అండ్ క్రైమ్ పార్టీకి వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించగా తెలిసింది ఏంటంటే, ఫార్వర్డ్ లింకేజ్లో ఈ పర్టికులర్ కేసులో పదకొండు మందిని పట్టుకోవడం జరిగింది. ఆ పదకొండు మందిలో ఏడుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. మిగిలిన నలుగురిని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే బ్యాక్వర్డ్ లింకేజ్లో నలుగురు కన్జ్యూమర్స్ కమ్ పెడ్లర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది with intact three kilos of ganja. వీళ్ళందరూ కూడా they are they have been traced back to Lambasingi, Araku valley కానీ, లేదంటే ఒరిస్సాలో ఉన్న బరంపూర్ ఏరియాకి కానీ వీళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ లింకేజ్లో ట్రేస్ బ్యాక్ అయ్యారు. ఈ విషియస్ సర్కిల్ ఏదైతే ఉందో పదిహేను మంది చుట్టూ తిరుగుతుందని మాకు అర్థమైంది. ఫార్వర్డ్ లింకేజ్లో నలుగురు, బ్యాక్వర్డ్ లింకేజ్లో పదకొండు మంది. వీళ్ళల్లో ఒక ఐదుగురి మీద previous crime history and N D P S cases కూడా ఉన్నాయి. గుంటూరు టౌన్లో కొన్ని ఉన్నాయి, అలానే మారేడుమిల్లి లో కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో ఐదుగురు ముప్పిరి సుబ్బారావు కావచ్చు, షఫీ, షారీఫ్, వెంకటేష్, అలానే హర్షవర్ధన్, ఈ ఐదుగురి మీద ప్రీవియస్ గా ఎన్డిపిఎస్ కేస్ హిస్టరీ ఇంకా క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. వీళ్ళలో ఇద్దరు రౌడీ షీటర్స్ కూడా ఉన్నారు. సో క్రైమ్కి గాంజాకి మధ్య ఉన్న రిలేషన్ ఈ పర్టికులర్ కేసులో మాకు అర్థమైంది. అలానే intact three kilos of ganja కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ కేసుని మేము ఎనీ అదర్ కేసు లాగా చేయకుండా ఇందులో ఉన్న కంప్లీట్ సైకిల్ని, చైన్ని బ్రేక్ చేయడం జరిగింది. సో అందుకనే ఈ పర్టికులర్ కేసులో ఫిఫ్టీన్ మెంబర్స్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం కూడా జరిగింది.
మేడం, ఆ, మనం చూసుకుంటే గతంలో లిక్విడ్, ఆ, మళ్ళీ గంజాయి అంటే ఎక్కువగా నల్లపాడు లిమిట్స్లోనే ఎక్కువగా ఆ, వస్తూ ఉంది, దాన్ని విక్రయిస్తూ ఉన్నారు యువత. మరి యువతకి ఎందుకు అవేర్నెస్ క్యాంపులు పెట్టలేకపోతున్నారు?
యువతకి ప్రతి కాలేజ్లోని ప్రతి స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంప్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయండి.
ఓపెన్ సే సేఫ్ క్యాంపస్ జోన్స్ కావచ్చు, లేదంటే ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే అవేర్నెస్ క్యాంపెయిన్ కావచ్చు. Multiple awareness camp awareness campaigns are going on. ఇది వరకు కూడా జరిగాయి, ఇప్పుడు కూడా జరిగాయి, ఇక పైన కూడా జరగబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో లాంటి క్యాంపెయిన్స్ కానీ, ఎస్పీ గారి వెరీ ఫేమస్ సంకల్పం ప్రోగ్రామ్ కానీ అన్ని క్యాంపస్లో చేస్తున్నాం. Not just in the campuses, ఎక్కడైతే విరివిగా గాంజా అమ్ముతున్నారు లేదా కన్జ్యూమ్ చేస్తున్నారు అని రూమర్స్ కాదు, ఆ చిన్న హింట్ వచ్చినా సరే we're going on the field. TIDCO houses కానీ, స్వర్ణభారతి నగర్ కానీ, ఎక్కడైతే వీటి కన్సంప్షన్ ఆర్ అవైలబిలిటీ ఉంది అని మాకు న్యూస్ వస్తుందో we're going there. In fact ఈ రెడ్డి కాలేజ్ ఇన్సిడెంట్లో కూడా we have heard a random rumour saying that ఇక్కడ అడ్డాగా ఉంది అని చెప్పి వెంటనే మఫ్టీ టీమ్ని పట్టుకొని వెళ్ళాము. We have caught the two persons. ఆ టూ పర్సన్స్ నుంచి వచ్చిన లింకేజ్ ద్వారానే పర్టికులర్ కేసులో ఫిఫ్టీన్ మెంబర్స్ని we have arrested.
ఇప్పుడు పట్టుకున్న వాళ్ళు కాలేజీ విద్యార్థులు ఎవరు ఉన్నారా మేడం, లేకపోతే?
స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా? మైనర్స్
యాక్చువల్లీ ఉన్నారు. ఇప్పుడు ఈ పట్టి వీళ్ళల్లో లేరు, ఈ ఎనిమిది మందిలో లేరు. బట్ ప్రీవియస్గా మేము పంపించిన ఏడుగురిలో అయితే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయడం అంత బాగోదు. అందులో కొందరు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. విజయవాడలో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అలానే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, కొందరు కూలి పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దీనికంటూ ఏ స్పెసిఫిక్ సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ లేదన్నమాట. వ్యారీడ్గా ఉన్నారు వీళ్ళంతా కూడా. The thing is availability and supply.
అంటే వీళ్ళ మీద కేసులు ఉన్నాయని మీరే అంటున్నారు గతంలో కూడా.
ఈ మధ్య కాలంలో
మరి ఇన్ని కేసులు ఉన్నప్పటికి కూడా ఎందుకు ఈ యొక్క మార్గాన్ని ఎంచుకుంటున్నారు అనేది మీ ఇన్వెస్టిగేషన్లో ఏం చెప్పారు madam?
The thing is వాళ్ళకి ఈజీగా అవైలబుల్ దొరుకుతుందండి. హైవే ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది సౌత్ లిమిట్స్లో. బెంగళూరుకి కానీ, విజయవాడకి కానీ, వైజాగ్కి కానీ రావడం పోవడం ఇదొక కంజంక్షన్ పాయింట్ అని చెప్పొచ్చు. So easy availability, you know ఏదైతే చేతిలో డబ్బులు ఉన్నాయో అవి ఉన్నాయి. So they are doing it. But ఎప్పుడైతే ఈ సైకిల్ని బ్రేక్ చేస్తున్నామో it is going hard on them.
ఈ మధ్య కాలంలో గంజాయి మీద చాలా మంది అరెస్ట్ చేయటం, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయినా ఎందుకని ఇంకా కంట్రోల్ కాలేకపోవటానికి కారణం ఏంటంటారు?
అంటే ఇప్పుడు రూట్ కాజ్ అనేది మనం ఐడెంటిఫై చేయాలండి. ఈ రూట్ కాజ్కి యా ఇప్పుడు ఎందుకు ఇది మీకు ఇంత పెద్ద పిక్చర్లా కనిపిస్తుంది అంటే, ఒకప్పుడు ఏంటి గాంజా కేసులో దొరికిన వాళ్ళని మాత్రమే పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, we're working on it. ఇప్పుడు దీని వెనకన ఎవరున్నారు, ఎంతవరకు వెళ్తున్నారు. కొన్ని కొన్ని కేసెస్లో అయితే పట్టుకున్న వాళ్ళని తీసుకొని we're going to Lambasingi, we're going to Berhampur, అక్కడ వరకు కూడా వెళ్ళి we're trying to link the crime to that area also. అంత చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మాకు దొరుకుతున్న ముద్దాయిలు ఎక్కువ అవుతున్నారు. అమౌంట్ ఆ గాంజా క్వాంటిటీ అన్నది తగ్గుతున్నప్పటికీ కూడా. సో ఈ యాంగిల్లో ఏ ఒక్కరిని మేము వదలట్లేదు అనమాట.
డ్రగ్ కేసులో మొన్న ఇటీవల ఒక ఇద్దరిని, సంజయ్ అనేవాళ్ళు, వారిది పురోగతి మేడం, వాళ్ళిద్దరి విషయంలో పరారీలో ఉన్నారని మీరే చెప్పారు గతంలో.
ఎగ్జాక్ట్లీ. ఎండిఎంఏ కేసెస్ అన్నీ కూడా మాకు బ్యాక్వర్డ్ లింకేజ్లో బెంగళూరులో మాకు బ్రేక్ అవుతుందన్నమాట. బెంగళూరులో మాకు అన్నీ కూడా ఎండ్ అవుతున్నాయి అన్ని కేసెస్లో. సో ఇదే కేసెస్లో మేము ఒక క్రైమ్ టీమ్ని హెడెడ్ బై అన్ ఎస్ఐ పంపించి, త్రీ కేసెస్లో కూడా ఒక సింగిల్ పార్టీని పంపించి we are working on it. Technical help తీసుకొని IT core వాళ్ళ దగ్గర నుంచి కూడా వన్స్ ఏదైనా క్లూ దొరకగానే we'll break that also.
Madam, రీసెంట్గా కడపలో బాలిక కిడ్నాప్ కేసు దానికి సంబంధించి అది సెటిల్ అయిపోయినట్టేనా? పేరెంట్స్కి అప్పచెప్పేసారు.
కడప డిఎస్పీ ఎవరైనా ఉంటే అడగండి, నాకు ఎట్లా తెలుస్తుంది?
అంటే పాపని ఇక్కడికి
అంటే ఇక్కడ పట్టుకున్నారు.
అచ్చా! అచ్చా!
పలకలూరు సెంటర్ తీసుకొచ్చారు కదా, కడప నుంచి ఆ పాపని ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది?
తీసుకొచ్చారు. అదా! అదా! ఓకే. ఓకే. ఆ అమ్మాయిని ప్రస్తుతం అయితే హోమ్‌కి పంపించామండి. పంపించేసారా? యాహ్! ఆ పర్టిక్యులర్ నైట్ ఆమెని హోమ్‌లో ఉంచి నెక్స్ట్ డేనే ఆ అమ్మాయిని పేరెంట్స్‌కిచ్చి పంపించేసాము. ఆహ్, అది ఇంకొకసారి we'll discuss it again. అది ఎందుకు అట్లా అయిందని.
అంటే పలకలూరు సెంటర్కి పాపను ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనేది.
యాహ్! అది చెప్తాము. అది కొంచెం మైనర్ అమ్మాయి ఇష్యూ కదా! We'll let you know later.
మన కాటూరు కాలేజీలో కూడా ఒక ఫోన్ ఫోరెన్సిక్స్ పంపించారు కదా, కాంపౌండర్కి సంబంధించి ఫోన్ రీకవర్ అయిందా?
Yeah! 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 హ్మ్.
అందులో ఏముంది మేడం?
అది ఇంకా అనాలిసిస్ రిపోర్ట్ ఇవ్వలేదు మాకు. మేము కూడా వెయిట్ చేస్తున్నాము. Minimum it will take twenty days అనమాట. విజువల్ డిపార్ట్మెంట్‌కెళ్ళాలి, అది సౌండ్ డిపార్ట్మెంట్‌కెళ్ళాలి. చాలా అనాలిసిస్ చేసి they will give us. Thank. వీళ్ళవి ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారా? ఓకే.
సుబ్బారావు ఫింగర్ ప్రింట్స్ మొత్తం అప్లోడ్ చేయండి. Finger prints.
Okay.